ముఖ్యమంత్రి ఈనాడు ఫేక్ ముఖ్యమంత్రి, ఇష్టం వచ్చినప్పుడు ముద్దులు పెడతాడు, అవసరం లేనప్పుడు పిడిగుద్దులు గుత్తాడు. అలాంటి ముఖ్యమంత్రి గుండెల్లో నిద్రపోయాడుగా మరొకసారి చెప్పాలి, జోహార్ జోహార్ జోహార్. నూట పది మంది అమరవీరులు చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోతారు. ఎన్నో ఒకసారి గుర్తు చేస్తూ ఉద్యమాలు చేస్తూ ముందుకు పోతున్నారంటే ఇది చరిత్ర. భవిష్యత్తులో ఎక్కడన్నా ఇలాంటి ఉద్యమాల గురించి రెఫరెన్స్ చేయాలంటే అది మొట్టమొదటిగా మన అమరావతి ఉద్యమం ఉంటుంది, అనుమానమే లేదు. ఈ రోజు వీళ్ళు మాట్లాడుతున్నారు, ప్రతిరోజు మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, ఇక్కడ పోరాడే దళితులు మీకు కనపడలేదా ముఖ్యమంత్రి? అదే మరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకి నేను సవాలు విసురుతున్నా, కళ్ళుంటే రండి, ఈ ఉద్యమంలో చూడండి, ఎవరున్నారో ఒకసారి చూసి ఇప్పటికైనా చేసిన తప్పుని ఒప్పుకొని క్షమాపణ చెప్పి అమరావతిని కొనసాగించాలి.